అధ్యక్ష, గౌరవ మినిస్టర్ దుడ్డు సత్యనారాయణ గారు ఎన్నికల సమయంలో వారు ఇచ్చినటువంటి వాగ్దానం అధ్యక్ష, నన్ను గెలిపించండి, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే వైజాగ్లో ఉన్నటువంటి బీచ్ పాడేరులో తీసుకొస్తానని చెప్పారు అధ్యక్ష. పాపం మా మన్యం ప్రజలు బీచ్ చూడాలంటే ఎక్కడో వంద కిలోమీటర్ల దూరం వెళ్ళి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఆ బీచ్ మన పాడేరులో వస్తే అంతకంటే పుణ్యమా అని చెప్పేసి అందరూ కూడా గుడ్డిగా నమ్మి ఓటేశారు అధ్యక్ష. గెలిచి నేటికి మూడేళ్లు పూర్తవుతుంది. నేటికి సముద్రం కాదు కదా, నీటి చుక్క కూడా తీసుకురాలేదు అధ్యక్ష. దీని మీద వివరణ ఇవ్వాల్సిందిగా గౌరవ మినిస్టర్ దుడ్డు సత్యనారాయణ గారిని మీ ద్వారాగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ఎమ్మెల్యే డల్లాపల్లి సత్యారావు గారు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానికి మేము పూర్తిగా కట్టుబడి ఉన్నాం అధ్యక్ష. ఈ రోజుకి అదే మాట మీద ఉన్నాం. బీచ్ తప్పకుండా తీసుకొస్తామంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, వైజాగ్ సముద్రం తాలూకు విస్తీర్ణం ఎంతైతే ఉందో అంత స్థలం మాకు ఏజెన్సీలో చూపించమంటున్నాం అధ్యక్ష. మన్యం మొత్తం మొన్న మేము సర్వే చేసాం అధ్యక్ష, ఎక్కడ కూడా అంత ప్లేస్ లేదు అధ్యక్ష. మరి అలాంటి పరిస్థితుల్లో మేమేదో బీచ్ కావాలని చెప్పి తీసుకురావట్లేదని చెప్పేసి రెండేళ్ళు అయిపోతుంది, మూడేళ్ళు అయిపోతుంది, బీచ్ తేలేదని చెప్పి మా మీద ఇలాంటి నిందారోపణలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు అధ్యక్ష. అధ్యక్ష, ఇందాక ఏమన్నారు అధ్యక్ష? మా మన్యం ప్రజలు గుడ్డిగా నమ్మి ఓటేశారు అన్నారు అధ్యక్ష. ఎవరు అధ్యక్ష వేయమని చెప్పారు ఓటు? అధ్యక్ష, ఎన్నికల టైముల్లో వెళ్ళి వంద రకాలైనటువంటి వాగ్దానాలు చేస్తాం అధ్యక్ష. దాన్ని నమ్మి ఓటేయడం అనేది వాళ్ళ తప్పు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడున్నటువంటి ఈ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వైజాగ్లో ఉన్నటువంటి బీచ్ పాడేరు తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అధ్యక్ష. అది చాలా డబ్బుతో కూడుకున్నటువంటి పని. కాబట్టి మా మన్యం ప్రజలకు ఇంకోసారి మీ ద్వారాగా ఒకసారి ఆలోచించమని చెప్పి వేడుకుంటున్నాను అధ్యక్ష.